నమస్కారం. ఈ ఆధునికులు, వైజ్ఞానిక స్పృహ గురించి మాట్లాడేవారు, వామపక్ష వాదులు, అభ్యుదయవాదులు అని చెప్పుకునేవారు, వీళ్ళంతా మన పురాణాలను, మన ఋషుల యొక్క ఔన్నత్యాన్ని ఎందుకు గుర్తించటం లేదు అని మనువాదులు, సనాతన ధర్మ పరాయణులు చాలా బాధపడుతుంటారు. మనకు ఎవరినీ విమర్శించాలని లేదు, కానీ అభూత కల్పనలు, వాస్తవానికి అతి దూరంగా ఉన్న విషయాలు చెప్పి వాటిని నమ్మమంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. అందువలన మనము వాటిని ప్రశ్నిస్తున్నాము. మన ప్రశ్నలు వాళ్లకు బాధ కలిగిస్తున్నాయి. మనము అడిగేది రీజనబుల్ questions. కొంచెం ఇంగిత జ్ఞానంతో ఆలోచిద్దాము. ఇప్పుడు పాత తరము కంటే కూడా 21వ శతాబ్దంలో ఉన్న మనిషి మెదడు చాలా చాలా పరిణతి చెంది ఉంది. కొన్ని వేల సంవత్సరాల కింద లేని ప్రయోగాలు ఇప్పుడు జరుగుతున్నాయి. కొన్ని వందల సంవత్సరాల క్రితం తెలియని విషయాలు ఇప్పుడు తెలుస్తున్నాయి. ప్రతిరోజు అత్యాధునిక యుగంలోకి మనం పోతున్నప్పుడు కొత్త కొత్త విషయాలను ఆవిష్కరించుకుంటున్నాము. వాటి ద్వారా ఆధునిక మానవుడి అవగాహన చాలా పెరిగింది. ఇప్పుడు మనం ఒకప్పుడు ఉన్న ఋషుల యొక్క గొప్పతనాన్ని తగ్గించాలని లేదు, ఆనాటి పురాణాల రచయితల్ని విమర్శించాలని కూడా లేదు. కానీ కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పుడు జీవశాస్త్రపరంగా పుట్టుక ఎలా జరుగుతుందో అందరికీ తెలుసు కదా, శతాబ్దాలుగా అందరూ అవగాహనలో ఉన్న విషయమే కదా. మరి పురాణాలలో పుట్టి నీటికే ఒక పుట్టుక జరుగుతుంది. మహాభారతంలో భీష్ముడు ఉన్నాడు అనుకోండి, గంగాదేవికి పుట్టాడు, నీటికి పుట్టాడు. ఉట్టి నీటికే ఎట్లా పుడతారు అని మీరు అడిగితే వాళ్ళ కోపాలు వస్తాయి. ఉదాహరణకు 100 కుండలు, ఆ 100 కుండల్లో నెయ్యి వేసి టెస్ట్ ట్యూబ్ బేబీల్లాగా 100 మంది కౌరవులను ఒకేసారి అంతమందిని పుట్టించే సాంకేతిక అవగాహన ఆ రోజు ఉంది అని గొప్పలు చెప్పుకోవటం కాదు. అవి కాలానికి నిలబడాలి. ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు, మేఘాలు, సముద్రము వీటి గురించి చెప్పారనుకోండి, ఆనాడు చెప్పినా అవే ఉన్నాయి, ఈనాడు చెప్పినా అవే ఉన్నాయి.
చెట్ల గురించి, జంతువుల గురించి మీరు చెప్పారనుకోండి, ఆనాడు అలాగే ఉన్నాయి, ఈనాడు కూడా అలాగే ఉన్నాయి. మరి ఈనాడు లేని ఆ పుట్టుక యొక్క జన్మ రహస్యము ఆనాడు ఎలా ఉంది? అది కట్టుకథలు కావా? అలాగే పంచపాండవులు తీసుకోండి. పంచపాండవులు ఏంది? గాలి, నీరు, నేల, నిప్పు, ఆకాశం నుంచి పుట్టారు. పంచభూతాల నుండి పంచపాండవులు పుట్టారు అని చెప్పారు. ఇట్లా ఆకాశం నుండి, నీటి నుండి, గాలి నుండి ఎలా పుడతారండి? అలాగే ఆంజనేయుడు వాయుదేవుని పుత్రుడు అంటారు. ఎట్లా అవుతుంది? ఇప్పుడు కుంతి ఉంది, ఆ సూర్యదేవుని యొక్క కాంతిని తనలో ఇముడ్చుకొని కర్ణుణ్ణి కన్నది అని అంటారు. సూర్యదేవుని తేజస్సును గ్రహించి ఆమె కర్ణునికి జన్మనిచ్చింది. మరి అది ఎందుకు ఈరోజు సాధ్యం కావటం లేదు? సూర్యదేవుని తేజస్సుతోటి, నీటితోటి, గాలితోటి ఇన్ని రకాలుగా ఎట్లా పుడుతున్నారు, ఎట్లా పుట్టారు అని ప్రశ్నిస్తే మనువాదులకు కోపాలు వస్తుంటాయి. మీరు మా పురాణాలను ప్రశ్నిస్తారా? అయ్యా, భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో మైథలాజికల్ స్టోరీస్ అక్కడ కూడా ఉన్నాయి. అవి కూడా ఇట్లాగే తలా తోక లేని కథలే, కట్టుకథలే. ఒకప్పుడు మనిషి తన అవగాహన లేనప్పుడు, తనకు అర్థం కాని విషయాలు ఉన్నప్పుడు ఏవేవో ఊహించుకున్నాడు, ఏవేవో రాసుకున్నాడు. కల్పనలు బాగా ఉంటాయి. ఆ కల్పనల్లో ఉన్న బలం వల్లే అవి ఇంతకాలానికి నడుస్తున్నాయి. వాటిని ఫిక్షన్ స్టోరీస్ అనండి, అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది. భారత కాలం, రామాయణ కాలం అని అనకండి, ఎందుకంటే అవి కట్టుకథలు. రాముడు ఎప్పుడు ఈ దేశంలో పుట్టింది లేదు, పెరిగింది లేదు. అది పెద్ద చర్చ, అది వాటిని పక్కన పెడదాం. అట్లాగే రామాయణము, భారతము, భాగవతము వీటన్నిటిలో ఉన్న పాత్రలన్నీ ఆనాటి కవులు కల్పనలు చేసి రచించినవే తప్ప వాళ్ళెవరూ ఈ భూమి మీద పుట్టి ఇక్కడ తిరిగి ఉన్నవాళ్ళు కాదు. మనకు చారిత్రక పురుషులు ఉంటారు, సాధారణ శకానికి ముందు ఉన్నవాళ్ళు ఉన్నారు, సాధారణ శకం తర్వాత పుట్టిన వాళ్ళు ఉన్నారు, రాజ్యాలు ఏలిన వాళ్ళు ఉన్నారు, సామాన్యులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, అనేక రంగాల్లో ప్రవీణులైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళను మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. వాళ్ళంతా చారిత్రక పురుషులు. పురాణ పురుషులకు చారిత్రక పురుషులకు చాలా భేదం ఉంది. ఆ భేదాన్ని దయచేసి మనం అందరం అర్థం చేసుకోవాలి. పురాణ పురుషుల్ని తెచ్చి చారిత్రక పురుషులు అనటం తప్పు కదా. వాస్తవంగా వాళ్ళు ఇక్కడ పుట్టింది లేదు, వాళ్ళ జీవితాలు ఇక్కడ కొనసాగింది లేదు. ఎక్కడ కొనసాగాయి? ఒక రచయిత మెదడులో కొనసాగాయి. అవి వాళ్ళు రాసిపోయారు. వాటిని ఆ కాలంలో వాళ్ళు బతికారు అని మన వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు తప్ప అందులో ఏమీ లేదు. ఇంకా చూడండి, ఆడవాళ్లను మగవాళ్ళుగా, మగవాళ్లను ఆడవాళ్లుగా చేయగలిగే సామర్థ్యం ఆనాటి రచయితలకు ఉంది. శిఖండి ఉంది చూడండి, వాడిని ఆడదాన్ని మగవాడిగా చేస్తే ఆ శిఖండి అయ్యాడు వాడు. మనకు దేవతలలో అయ్య అప్ప, విష్ణువును శివుడు కలిసి అయ్యప్ప పుట్టాడు. ఎలా సాధ్యమవుతుంది? ఇద్దరు పురుషులకు ఎవరైనా పుడతారా? ఇప్పుడు ఇంకొక భారతంలో ఒక చేప కడుపులో ఒక సత్యవతి అనే ఆవిడ జన్మించింది. చేప కడుపులో ఒక ఆడపిల్ల మనిషి ఎట్లా, మానవ శిశువు ఎట్లా పుడుతుంది? మనం ప్రశ్నించామనుకోండి, పాపం వాళ్లకు మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఇప్పుడు ఆచార్య ద్రోణుడు, భరద్వాజుడు మహర్షి వీళ్ళు టెస్ట్ ట్యూబ్ బేబీలు. కానీ వీళ్ళు మళ్ళీ మామూలు సహజ జీవనం, సహజ దాంపత్యం ద్వారా పిల్లల్ని కన్నారు అనేది మనకు పురాణ రచనలు తెలియజేస్తున్నాయి. అగ్ని నుంచి వచ్చే తేజస్సుతో పిల్లల్ని కనటం, అగ్ని నుంచి, అగ్ని అంటేనే మండిపోతుంది కదా, ఆ తేజస్సుతో పిల్లల్ని కనటం. పిల్లల్ని కనటానికి కావాల్సిన ఉష్ణోగ్రత ఎంత, అక్కడ మండుతున్న అగ్ని యొక్క తేజస్సు యొక్క ఉష్ణోగ్రత ఎంత, ఆ తేజస్సుతోటి, ఆ అగ్ని తేజస్సుతోటి పిల్లల్ని కనటం సాధ్యమవుతుందా? ద్రౌపది జననం, దుష్టద్యుమ్నుల జననం మనకు భారతంలో కనబడతాయి. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక్క భారతంలోనే ఇన్ని రకాల పుట్టుకలు, ఇన్ని రకాల వైవిధ్యాలు. ఊహ బాగుంది, వాళ్ళ మేధాశక్తిని మనం అప్రిషియేట్ చేయాలి. ఎన్ని రకాలుగా జన్మల్ని సృష్టించారు. ఫిక్షన్ రైటర్స్గా వాళ్లకు మనం ప్రథమ స్థానం ఇవ్వాలి, అందులో సందేహమే లేదు. కానీ ఒక్కటి ఆబ్జెక్షన్ ఏమిటంటే, అవన్నీ నిజంగా జరిగాయి, ఒక కాలంలో జరిగినవన్నీ, ఆ మహాభారత యుద్ధం కానీ, ఆ రావణుడికి రాముడికి జరిగిన యుద్ధాలు కానీ, ఇవన్నీ వాస్తవం, సత్యం, చారిత్రకంగా జరిగినవి అని అంటేనే మన ఆబ్జెక్షన్. చారిత్రకంగా జరిగితే ఆధారాలు ఏవండి? లేవు కదా. ఇంకొక దుర్మార్గం ఏం చేశారంటే, ఇప్పుడు ఆర్యభట్ట లాంటి వైజ్ఞానికుణ్ణి, ఆయన బౌద్ధుడు, మనువాదులు తమలో కలుపుకున్నారు. మనకు నాగార్జునుడు ఉన్నాడు, నాగార్జున సాగర్ దగ్గర ఆ పేరు ఆయన పేరుతోటే వచ్చింది, నాగార్జునుడు.
రసాయనిక శాస్త్రంలో ప్రావీణ్యం సంపాదించాడు ఆ రోజుల్లో. ఆయన ఎవరు? నాగార్జునుడు వైదిక మత ధర్మం పాటించిన వాడా? కాదు కదా, ఆయన బౌద్ధుడు. అందువల్లనే నాగార్జున సాగర్ దగ్గర ఇప్పుడు ఆ బౌద్ధానికి సంబంధించిన ఒక కేంద్రం అభివృద్ధి చేశారు. ఇక్కడ మనం చెప్పుకునేది ఏమిటంటే, మొట్టమొదట తొలి రోజుల్లో ప్రపంచానికి హేతువాదం గురించి ప్రశ్నించటం గురించి చెప్పింది మనవాళ్లే, చార్వాకులు. వాళ్లను వాళ్ళ సాహిత్యాన్ని నాశనం చేసి వాళ్ళ ఊసు ఎవరు ఎత్తకుండా ధ్వంసం చేసిన ఘన చరిత్ర ఎవరిదండి? వైదిక గురువులది కాదా? ఆ తర్వాత మహావీరుడు జైనం తీసుకొచ్చాడు, బుద్ధుడే బౌద్ధాన్ని తీసుకొచ్చాడు. వాళ్ళను కూడా నాశనం చేసి వాళ్ళ బోధనల్ని జనం అందకుండా చేసి అందరినీ, బహుజనుల్ని, దళితుల్ని అందరినీ తమ మనువాదంలోకి లాగేసుకున్నది ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. దీనివల్ల దేశం ప్రగతిలోకి పోయిందా? ఓకే, మీరు చెప్పేవన్నీ సత్యాలే, అవన్నీ చారిత్రక గ్రంథాలే అని అనుకుందాం. వాటి వల్ల తరువాత తరాలకు మేలు ఏమైనా జరిగిందా? సాహిత్య రంగంలో కానీ, తాత్విక చింతనలో కానీ, ఎందులో కానీ ఏమైనా ప్రగతి సాధించారా? ఇంకొక విషయం ఏమిటంటే, ఇక్కడ మన దేశంలో మనం మన డబ్బా మనం కొట్టుకోవటానికే ఈ పురాణాలు గాథలు పనికొస్తున్నాయి. కానీ వీటి సంగతి మరి బయటి దేశాలకు ఎందుకు వెళ్ళలేదు? బయటి దేశాల్లో ఎవడికి తెలియదు. మీరు అక్కడికి పోయి పాండవులు భీముడు అని చెప్పండి, అక్కడ ఎవడికి తెలియదు. మరి అంత ప్రపంచవ్యాప్తంగా ఎందుకు కాలేదు ఇవి? నేను ఇందాక చెప్పినట్టు ఈ పుట్టుకలు పెళ్ళిళ్ళు ఎట్లా అంటే అట్లా జరిగాయి. పాండవుల్లో ఒకడైన భీముడు పోయి ఒక రాక్షసిని, హిడింబి అనే ఒక రాక్షస వనితను పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు కన్నాడు, ఘటోత్కచుడు అనేవాడు పుట్టాడు. అవన్నీ క్యారెక్టర్స్ చాలా గొప్పగా చిత్రించారు. మన ఆ చిత్రణకు ఆ పాత్రల సృష్టికి మనం మాట్లాడేది ఏం లేదు, చాలా గొప్పగా చేశారు. మనం ఏం చెప్తున్నామంటే, దయచేసి వాటిని ఫిక్షన్ అని మాత్రమే అనండి, కల్పిత గాథలు అని మాత్రమే అనండి. అందరికీ ఆనందంగా ఉంటుంది, అందరికీ సంతోషంగా ఉంటుంది. హేతువాదులు అనవసరంగా ఏ ప్రశ్నలు వెయ్యరు. ప్రశ్నలు ఎప్పుడు వేస్తున్నారు అంటే అవి నిజంగా జరిగినవి, మన పూర్వీకుల ఘన చరిత్ర అని వాళ్ళంతా బతికి ఉన్న రోజుల గురించి మీరు కట్టుకథలు చెబుతుంటేనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దయచేసి ఇలాంటి విషయాల గురించి మీరు కూడా ఆలోచిస్తారని నేను నా ఆలోచనలు మీతో పంచుకుంటున్నాను. చూడండి, నేను మాట్లాడిన దాంట్లో సబబైనవి ఉన్నవా లేవా మీరు ఆలోచించండి. నేను మాట్లాడిన దానికో వాస్తవం లేదు అనుకోండి, వదిలేయండి, దయచేసి వదిలేసి నన్ను మన్నించండి. వాస్తవాలు ఉన్నాయి, సరిగానే మాట్లాడారు అనుకుంటే మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా ప్రశ్నించండి. మనము ఈ పురాణాలని పట్టుకొని చంద్రలోకానికి ఇతర ఖగోళ వైజ్ఞానిక పరిశోధనలకు పోలేము. వాడు జపాన్ వాడు, చైనా వాడు ఎంత ప్రగతి సాధించారో ఒకసారి చూడండి. 200 కిలోమీటర్ల వరకు సముద్రం మీద ఇటీవల చైనా వాళ్ళు ఒక వారధిని నిర్మించారు. తెలుసుకోండి జరుగుతున్న పరిశోధనల గురించి, ప్రగతి గురించి, ముందుకు పోవడం అంటే ఏమిటో అది తెలుసుకోండి. మానవ మేధస్సు మొత్తం ప్రపంచం చుట్టి వస్తుంటే అన్ని శాస్త్రాల్ని అవలోకనం చేసుకొని కొత్త విజ్ఞానాన్ని ప్రపంచానికి ఇస్తుంటే మనం అవన్నీ వదిలేసి అవే పాత పురాణాలు పట్టుకొని వాటి గొప్పతనం గురించే మాట్లాడుతూ అవి పద్యంలో చెప్పారా, గద్యంలో చెప్పారా, హృద్యంగా చెప్పారా అనుకుంటూ మాట్లాడుకుంటూ అక్కడే ఉందామా? దయచేసి ఆలోచించండి. మన ప్రగతిని మనమే అడ్డుకోకూడదు. మనం ప్రగతి పథాన పోతూనే ఉండాలి, విశ్వ మానవులుగా ఎదుగుతూనే ఉండాలి, మానవవాదాన్ని ఈ ప్రపంచంలో బలపరుస్తూనే ఉండాలి. వైజ్ఞానిక స్పృహ ద్వారానే అది సాధ్యమవుతుందని తెలుసుకుంటూ ఉండాలి. Thank you for patient hearing. సెలవు.